అంటే ఫేక్ రియల్ చేస్తుంది చూసుకో.
పుచ్చుకున్నా.
Sorry sorry sorry. ఒక్కసారి నాకు ఒక్కసారి బీపీ వస్తుంది ఎందుకంటే అక్కడ అది అయిపోతుంది బ్రో. ఆపండి bro.
నా బుజ్జి తల్లి.
Guys, welcome back to our channel pjrockofficial. ఏంటి జాను లేకుండా ఇంట్రో ఒక్కనే చెప్తా అనుకుంటున్నారా? జాను సర్ప్రైజ్ కోసం మొత్తం ఇదంతా చేశాను.
నీకోసం.
ఈరోజు ఫిబ్రవరి 15 మాట. 14 ఎందుకు చేసుకోలేదంటే బ్లాక్ డే కాబట్టి. టైం కూడా చూసుకొని టైం అయితే కరెక్ట్గా 12 1 నిమిషం అయ్యింది. అందుకే స్టార్ట్ చేస్తాను మీకోసం, మీ అందరి కోసం అనేది ఈ వ్లాగ్ అంతా స్టార్ట్ చేశాను. ఓకే గైస్, మరి జాను కోసం వెళ్ళిపోదాము. జాను ఎక్కడున్నా?
వస్తున్నా వచ్చేస్తున్నా.
Happy Valentine's Day.
నా బుజ్జి తల్లి.
Thank you.
Welcome.
ఏ ఇది వెజ్జా?
Veg.
Happy Valentine's Day.
Same to you. Last అయితే జాన్ అడిగింది అనమాట. అంటే నాకు లాస్ట్ అయితే నాకు బీచ్ లోనే చెయ్యాలని చెప్పింది, కానీ మేమైతే లాస్ట్ అవ్వలేదు. కానీ ఈ ఇయర్ అయితే నాకు అయింది అనమాట. అందుకే తిన కోసం ఫిబ్రవరి 14th చేయకూడదు కదా బ్లాక్ డే కాబట్టి, ఈరోజు అయితే ఇయర్ అనుకుంటున్నారు తెలుసు కదా 15th. అందుకే తిన కోసం టైం అయితే 1 గంట అయిపోయింది టైం ఆల్రెడీ. మా ఫ్రెండ్స్ అయితే పాపం మా కోసం చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు.
అర్రే స్నేహముంటే చాలన్నా ఏది లేకున్నా కళ్ళ కాలమిట్టా కలిసుందా.
పాపం మా కోసం ఈ టైం వరకు వచ్చారన్నమాట. మెయిన్ అయితే Raju అనే అబ్బాయి మొత్తం డెకరేషన్ అంతా మొత్తం అబ్బాయి చేశాడు. Thank you, thank you, thank you so much bro. ఇంకేంటంటే చెప్పాలంటే బోర్డు ఉన్నాయి ఈ టైం కాబట్టి బుర్రలో మొత్తం ఎగిరిపోయాయి. సారీ క్షమించారే. Thank you so much రా ఈ టైం వరకు వచ్చినందుకు.
6:30 అన్నావు, 6 గంటలు పెంచు, నైట్ 12 చేసి.
ఇప్పుడే బాబు వీడికి నిద్ర వచ్చేస్తుందన్నమాట. ఆకలి కూడా ఫుల్ వేసేస్తుంది.
కేకు కేకు.
నీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
హ్యాపీ వ్యాలంటైన్స్ డే రా. వీడికి లవ్ లేదనమాట. మన వీడికి లవ్, వీడికి నేను లవ్. తినేసా ముందే.
లేదురా, చిన్న చాక్లెట్, చిన్న చాక్లెట్.
తిన్నా అన్నా అన్నా చాక్లెటా?
మళ్ళీ వేస్తాడు.
నువ్వు అలాగంటే ఏంటి?
నీకు.
ఓకే కేక్ వద్దా అయితే? ఇంకా మెయిన్ హీరో ఎవడంటే మా ప్రవీణ్. వాడు ఎందుకంటే కెమెరా పట్టుకోకుండా అనమాట. వాడు వచ్చాడంటే వీడియో మొత్తం షూట్ అవ్వదు.
బిలాస్పూర్ వెళ్తున్నాడు వాడు.
బిలాస్పూర్ వెళ్తాడంట, మెయిన్ హైదరాబాద్ వెళ్తున్నాడు. మార్నింగ్ ట్రైన్. పాపం నా కోసం చాలా కష్టపడ్డారు మన మొత్తం అంతా. ఈ యొక్క వ్లాగ్ అనేది మీకోసం అనమాట. ఎందుకంటే కపుల్స్ అనేది రీసెంట్ గానే స్టార్ట్ చేస్తాం. అంటే ఎలాగ వెళ్తుంది ఎలాగ వెళ్తుంది అనేది చాలా మంది క్వశ్చన్స్ అని ఉన్నాయి కాబట్టి. ఏం జాన్ పాప జాన్ అనుకుంటుంది వీడు ఏంటి చెప్తున్నాడో అర్థం అవట్లేదు అనుకుంటుంది. నాకు అర్థం అవట్లేదు అందుకే నాకు అర్థం అవట్లేదు అందుకే ఇక్కడ టేక్ కట్ చేద్దాం.
లెహరాయి గుండె వెచ్చనయ్యే ఊహలే గిరాయి.
కెమెరా కనిపించి, కెమెరా కనిపించి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అసలు కనిపించట్లేదు, ఎందుకంటే ఫ్రంట్ లైట్ వచ్చింది. ఫుల్ ఫన్ మొత్తం అంతా. జాను హ్యాపీనా?
చాలా హ్యాపీ.
ఇగో పైన చూసావా చంద్రుడు, హ్యాపీ కాదా? ఫుల్ హ్యాపీ అనమాట. జానుకి అనేది చాలా సర్ప్రైజ్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జాను కోసం ఒక ఫ్రేమ్ తీసుకున్నమాట. అరే ఫ్రేమ్ తీసుకురండి రా. అరే మూసేస్తున్నావురా, మూసేస్తున్నావురా.
చూసుకోమల్లా.
ఇదిగో జాను కోసం స్పెషల్ ఫ్రేమ్ అనమాట. ఇద్దరు ఈ పిక్ ఇంకా అప్లోడ్ చేయలేదు ఇన్స్టాల్ అయితే. చూడండి ఎలాగుందో. జాను నచ్చిందా? ఈ ఫ్రేమ్ చేసింది అయితే Hemanth అనమాట. తనైతే చాలా మంచిగా చేస్తాడు. బెస్ట్ ప్రైస్ కి లో బడ్జెట్ లో ఉంటది అనమాట. అతనిది నెంబర్ కాంటాక్ట్ మొత్తం నేనైతే కింద డిస్క్రిప్షన్ లో పెడతాను, అతన్ని డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వండి. ఇంకేంటంటే మెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే జానుకి ఇప్పుడు వచ్చి నేను ఏ సర్ప్రైజ్ గిఫ్ట్ అసలు ఏటి ఇవ్వలేదు. అందుకే జాను కోసం ఒక మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాను. చూడండి, నాకైతే కెమెరా అసలు కనిపించట్లేదు, ఏదో చూసి మాట్లాడుతున్నాను. కెమెరా ఎక్కడ కాదు, మొత్తం అటుపక్క చీకటిగా ఉంది, కనిపించట్లేదు. ఏం జాను? జానుకే సర్ప్రైజ్ చేసా. జాను అయితే టాటూ వేసుకున్నాను చూడండి. ఇదిగోండి జాను, ఇదిగో. అంటే ఫేకర్ గా చేస్తుంది చూసుకో, అంటే ఫేకర్ గా చేస్తుంది చూసుకో.
ఇచ్చుకున్నా.
He loves you, he loves you, he loves you so much.
8 అనమాట. ఈ టాటూ వేస్తాడు కూడా శ్రీ అనే మాట చూసుకో. రియల్టీ రియలే రియల్టీ రియలే. అదే సరేనా, కొద్ది సరే అనుకోండి. సారీ గాయస్, కొద్ది డిస్టర్బ్ చేస్తున్నాను మా ఫ్రెండ్
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సూర్య గారు గొంతు పెద్దగా గంభీరంగా ఉంటుంది, అంటాడు. ఓకే, ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఈ టాటా వేసిన అయితే శ్రీ అనే మాట. అంటే అనియా కొద్దిగా అర్జెంట్ టాటా వేయాలి అనగానే వెంటనే విత్ ఇన్ సెకండ్ లో తమ్ముడు రా అన్నాడు. అన్ని నెంబర్ కూడా పెడతాను, డిస్క్రిప్షన్ కూడా పెడతాను, అన్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్ లోనే మంచిగా మంచి క్వాలిటీ కూడా వేస్తాడు. చూడండి, ఇదిగోండి జాను అనేది ఇదిగో టాటా ఎలా బాగా కనిపిస్తుందో ఎలా కనిపిస్తుందో చూసుకోండి. నేను ఒక్కనే మాట్లాడుతున్నాను, జాన్ ఇప్పుడు మాట్లాడితే జాన్ మాట్లాడు.
నేనేం మాట్లాడి, నేనేం మాట్లాడి.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే సిక్కే.
అటు వేసుకున్నావు కదా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునా? ఇదిగో జాను,
ఎప్పుడు వేసుకున్నా నాకు చెప్పలేదు.
నేను అన్న చెప్తాను సర్ప్రైజ్ సర్ప్రైజ్ సర్ప్రైజ్. ఈ బీ సర్ప్రైజ్ బాగుంది కదా, నీకు జీవితం అంతా గుర్తుండిపోలే నేను, నీకు జీవితం అంతా గుర్తుండిపోలే నేను.
నాకు చెప్పకుండా వేయించుకున్నావు కదా.
అలాగే ఇచ్చుకుంటాను నేను.
అబ్బా
గాయస్ దీనికోసం అయితే చాలా అనేది కష్టపడ్డమాట. అసలు 13th చేద్దాం అనుకున్నమాట, కానీ కొన్ని కొన్ని ఈ మధ్య ఏం చేద్దామన్నా చాలా సమస్యలు వస్తున్నాయి. అవునా కదా జాను? అయితే అర్థం అవ్వట్లేదు. ఫైనల్గా అయితే ఈ టైం అయితే కరెక్ట్గా 1 గంట అవుతుంది.
అక్షరాలు.
ఒకసారి రావండి, ఫోన్ ఎవరు ఉంది. ఇంకా టైం అయితే 12:25 అయిపోయింది చూసుకోండి. ఇదైతే కరెక్ట్గా ఈరోజు డేట్ 15 అనమాట.
సో ఈరోజు 15th
ఈరోజు అయితే మా Valentine's Day అన్ని చేసుకుంటున్నాం.
Valentine's.
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అన్నమాట. ఇదైతే మా సెకండ్ యానివర్సరీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
యానివర్సరీ కాదు, Valentine's Day అంటే 2 years అనమాట. అందుకే రెండు ఒకటే కదా.
ఏ అలా మెన్షన్ చేయకూడదు.
అలా కాదు, మెన్షన్ చేయలే. ఓకే గాయస్, ఇంకా చెప్పు. ఒక్కనే ఆడాలా? నువ్వు మాట్లాడవా?
నేనేం మాట్లాడను, అంతా నువ్వు మాట్లాడేసావు కదా.
దా దా జాను మాట్లాడు. ఇప్పుడు జాన్ అయితే మాట్లాడితే జాన్ మాట్లాడు, మాట్లాడు జాను, మాట్లాడు జాను.
ఏం మాట్లాడాలి? నాకు కెమెరా కనిపించట్లేదు.
కెమెరా కనిపిస్తుందా? మాట్లాడు జాను.
ఓకే ఓకే గైస్, నేనైతే ఇదిగో టాటూ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ నేనైతే 13th చేసుకుందాం అన్నాను. 14th Valentine's Day కదా, సో 14th అలాగే బ్లాక్ డే కదా, సో అందుకని
సరే ఎక్కువసేపు చూడకలేదు. ఇది రియల్, రియల్ బాబు, రియల్ తిప్పొస్తుంది.
నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు.
నువ్వే నువ్వు చెప్పు చెప్పు.
ఏం చెప్పాలి, పెద్ద షాక్ ఇచ్చావు కదా, నేనేం చెప్పాలి?
ఓకే ఓకే, తను షాక్ ఉండిపోయింది అనమాట. ఆ షాక్ అనేది క్లియర్ చేద్దాం అంటే ఒకటే, మన ఫస్ట్ లాగా ఏ విధంగా వెళ్ళిందో చెప్పు.
నేను ఇందాక నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను 1 lakh expect చేశాను. పిజ్జా అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఎంత టెన్షన్ పెట్టాడంటే 20K కూడా వెళ్ళదు జాను,
అవును,
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
20K కూడా వెళ్ళదు జాను అని అన్నాడు.
ఎందుకంటే షార్ట్స్ ఒక్కొక్కసారి స్లోగా అవుతుంది అన్నమాట. దానివల్ల వెళ్దేమో అనుకొని చాలా డౌట్ ఉందన్నమాట. 6 months ముందే అంటే బ్లాగ్ స్టార్ట్ చేద్దామని ముందు చెప్పాను కదా ఫస్ట్ లోనే. ఇలాగే కొద్దిగా టెన్షన్తో పెట్టాను. కానీ పెట్టగానే అంటే 1 day కూడా అవ్వలేదు, జస్ట్ నైట్ ఒక 1 lakh వెళ్ళిపోయింది. ఇంకా షాక్ అయ్యింది. దాని తర్వాత మళ్ళీ 1 day ఫుల్గా అవుతుంది, 2 lakhs వెళ్ళిపోయింది. జాను 2 lakhs వెళ్ళిపోయింది అనగానే ఇంకా నేను చాలా దేవుళ్ళని అయితే మొక్కున్నాను అనమాట.
2 lakh.
నేనైతే రేపు అయితే అన్ని మొక్కులు తీసుకుంటాను. అదంతా మీ వల్లే, ఎందుకంటే మీ యొక్క సపోర్ట్ వల్లే నేనైతే చాలా అంటే చాలా మాటలు ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా జాను నువ్వెంత హ్యాపీగా ఉన్నావు చెప్పు.
నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ సర్ప్రైజ్ చూసి కూడా ఇంకా హ్యాపీగా ఉన్నాను.
ఇదా మెయిన్ ఇదైతే ఇగోండి, సముద్రం వెనకతల ఇదంతా ఇసుక, పైన చంద్రుడు, మొత్తం చీకటి. చూసుకోండి ఇగోండి. మాకైతే ఈ లైట్ వెనకతల ఏటుందో కూడా తెలియదు. అసలు కెమెరా చూసి చెప్తున్నాను, నాకు ఇంకేం చూసి చెప్తున్నాను తెలియట్లేదు. అన్నీ నాకు అన్ని డౌట్లు ఉన్నాయి.
చూడు ఎంతలా నవ్వుకుంటున్నారు.
మా ఊళ్ళైతే ఫుల్గా కమ్మ కొడతాడు పొకొడిగాడు. ఆడి తర్వాత ఉంటుంది వీడియో అయిపోయిన తర్వాత. ఏం జాను?
అండ్ నిన్న మనం ప్రాంక్ అప్లోడ్ చేసాం కదా, అది కూడా బాగా వెళ్ళింది.
నిన్న ప్రాంక్ అప్లోడ్ చేస్తామాట. మెయిన్ అందులో అన్నీ క్యాటర్ ఎవరనుకున్నా అంటే అన్నీ క్యాటర్ అన్నీ సూర్యారా మాట.
అదే
మా ఫస్ట్ నాకు ముందు నుంచి ఫ్రెండే, తర్వాత నాకు లవ్ అయ్యి బట్టి మన సిస్టర్ తను ఫుల్ ఫిక్స్. ఇంకా ఓకే గాయస్, ఇందులో
అన్న నువ్వు ఎక్కడ చేస్తున్నావు చెప్పు.
అదే
చూసుకొని వచ్చాడు ఫస్ట్.
వాడు మళ్ళీ వేస్తాడు. ఇంకా ఏంట్రా ఆటో, అది ఆటోలు వేస్తాం మొత్తం అదే ఆటో డైలాగ్.
అలా
ఏంటంటే మా ఓడు అరే ఇలా ఉందరా అంటే ఏట్లే మామ సరే బ్లాగ్.
ఎలా ఉందా?
చెయ్యాలరా చెయ్యాలరా అంటే సరే సరేరా అనుకుని ఓకే ఉన్నాను కానీ చెప్పాడు.
ఓకే.
ఫస్ట్ ఇయరే అక్కడి నుంచి Frame తీసుకున్నాడు మొత్తం మామూలు చేసుకున్నాడు మొత్తం అంతా.
9 అన్నావు, 12.
9 అన్నాను, టైం 10 అయ్యింది, 10, 11, 12 అయిపోయింది. ఇంకా ఒక 10-15 నిమిషాలు అయితే 1 గంట అయిపోద్ది. Thanks రా.
Thanks వద్దు కానీ ఇంకా
చెప్పకుండా
కేక్ కావాలా?
బాగా ఇది అవ్వాలి రా.
అన్నీ కేక్ కావాలా?
ఇంకా కేక్ తర్వాత తినేస్తాడు మొత్తం తినేస్తాడే.
ఏ కలిగిన తర్వాత తింటావు కదా, తినకుండా ఉన్నావు కదా.
ఇంకేంటంటే మనోడు బట్టి మనం ప్రాంక్ చేస్తాం కదా వీడియో, అది మనోళ్ళు చేశారు. అది నీకు కొద్దిగా రియాక్ట్ అయిన తర్వాత మొత్తం అంతా నీ వల్లే బాగా వచ్చింది అనమాట ప్రాంక్ వీడియో.
అది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, 1 lakh వెళ్ళింది వ్యూస్ కూడా.
అది 1 lakh వెళ్ళిపోయింది, అది 1 lakh
అనలేక
నువ్వు చూడలేదా?
వెళ్ళిపోయింది.
చూడలేదు.
అందులో కామెంట్లు అన్ని ఈడివే మొత్తం అన్నీ.
అవును అన్నయ్య, అన్నయ్య నిన్నే అబ్బా అన్నయ్య.
తిట్టుకున్నారా? తిట్టుకుని ఉంటారు.
అన్నయ్య అయితే సరైన డైలాగ్ వేస్తున్నాడు, కరెక్ట్ గా టైమింగ్ వేసేస్తున్నాడు అంటున్నాడు.
ఏ గాయస్, ఇప్పటి వరకు వీడియో చూసారు కదా. సో నెక్స్ట్ ఏమైందని క్లారిటీగా చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో పెద్ద గొడవ అంటే ఏం లేదు, పీజే కొంచెం నాకు చిరాకు తెప్పించాడనమాట. ఇంత చిరాకు అంటే చాలా ఎక్కువ. రాకు, నేను వాళ్ళతో మాట్లాడడానికి వచ్చాను.
సరే మాట్లాడు.
ఏంటి సరే. సో చిన్న గొడవ అయింది, దానివల్ల ఏ గొడవ అంటే మెయిన్ ఏంటంటే అందరి ముందు అరిచాడు. నాకు ఇలా నవ్వు తెప్పించు వెళ్ళు
నా స్పెట్స్ నా ఇష్టం పెట్టుకుంటాను, నువ్వు మాట్లాడు వాళ్ళతోటి.
గైస్. నేనైతే నిజంగా కొన్ని రోజులు పీజేతో మాట్లాడకూడదని అనుకుంటున్నాను. సో నాకైతే చాలా అంటే చాలా కోపం వచ్చింది. నేను చాలా మూడ్ ఆఫ్ అయిపోయాను. మీరే చూసుంటారు, ఆ వీడియో కూడా పెట్టాడు కదా.
అవును
కానీ నువ్వేం చెప్పాలా?
చెప్పు అసలు దేనికి ఆ చిన్నది అరిచిన మాట.
చిన్న అందరి ముందు అరిచాడు గైస్, అందరి ముందు అరిస్తే ఎలా ఉంటుంది చెప్పండి మీకైనా. సో రూమ్లో అరిచింది ఒకలా ఉంటది, అందరు ఉన్నప్పుడు అరిచింది ఒకలా ఉంటది. సో నేనైతే చాలా అంటే చాలా హర్ట్ అయ్యాను నిజంగా. ఒక్కసారి కూడా ఏదో అందరి ముందు అరిచేస్తాడు, మళ్ళీ సారీ వచ్చి చెప్పేస్తాడు ఆ నిమిషానికి. కానీ అరిచింది మనకే కదా, హర్ట్ అయిన వాళ్ళకే కదా ఎఫెక్ట్ అవుతుంది.
ఇన్ని సెట్ చేసి ఎన్ని చేసి అక్కడ చిన్న అంటే దగ్గర చాలా అంటే టైము 12, 12:30 అయిపోయింది, అంత అయింది. చిన్నది అక్కడ ఫ్రెండ్స్ లాగా సిచ్యువేషన్ బట్టి కోపం వచ్చింది అరిచాను.
ఇప్పుడు కూడా నేను రాకూడదు అనుకున్నాను. సూర్యానితో కాల్ చేయించి ఒక్కటి చిన్న వీడియో వ్లాగ్లో అంటే చెప్పి అసలు ఏమైందో క్లారిటీగా చెప్పు. అది ఆల్రెడీ అది గొడవ వీడియో ఆల్రెడీ అన్నీ తీసాడు. బట్ ఏంటంటే నాకే కోపం వచ్చి నేను డిలీట్ చేయిస్తాను. సో ఆ వీడియో లేకపోతే ఇంకా నేను ఆల్రెడీ అక్కడ మెన్షన్ చేశాను అందరికీ గొడవ అయిందని, అదే లేదు. సో ఇంకెందుకు నువ్వు జస్ట్ వచ్చి చిన్నది మాట్లాడి వెళ్ళిపో పోనీ అని బతిమాలతో వచ్చాను. వచ్చిన తర్వాత కూడా చూడండి ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
అలా ఏం లేదు, రాగానే స్టార్టింగ్ నువ్వెందుకు వస్తున్నావు అన్నారు కదా, కొంత ఫీల్ అయ్యాను.
ఫీల్ అయ్యా. నేను అందరి ముందు అరిచినప్పుడు నేను ఎంత ఫీల్ అయ్యి ఉంటాను.
అందుకే కదా సారీ చెప్పాను అందరి ముందు.
సారీ చెప్తే అయిపోద్దా? సో నేను
దీనికోసం ఎన్ని చేసాను అన్ని మర్చిపోయింది కదా, చిన్న అరిచినందుకు.
అంతే.
ఆడవాళ్ళు అంతే కదా,
చూస్తాను
మగవాళ్ళు త్యాగమూర్తులు.
చిన్న దానికి మూడ్ ఆఫ్ అయిపోతారు.
చూస్తాను నేను కూడా. సో నేనైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చి క్లారిటీగా చెప్పడానికైతే ఒక్కటే, నేను పీజే కోసమే అంటే పీజే ఒక్కడి కోసమే రీల్స్ చేయట్లేదు. సో మీరు చూపించే లవ్ ఎఫెక్షన్ కోసం కూడా నేను చేస్తున్నాను. చాలా అంటే రిలేటివ్స్, ఫ్యామిలీ వీళ్ళెవ్వరు ఇంత అంటే ఇంత కేరింగ్, ఇంత లవ్ చూపించరు. కానీ నేను ఎవ్వరో తెలియకపోయినా సరే మీరు మాత్రం నాకు అంటే అక్క ఒక ఫ్యామిలీలా చూస్తున్నారు. దానికోసమైనా నేను చెప్పాలి క్లారిటీగా, నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏదైనా చెప్పాలా క్లారిటీగా నేను చెప్పాను కదా. సో గైస్, నా వల్ల ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే నిజంగా సారీ చెప్తున్నాను. నేనైతే పీజాతో అయితే కొన్ని డేస్ మాట్లాడినాను నిజంగా సీరియస్లీ. చూడండి చూడండి గైస్, చిన్నది కూడా లేదు, చిన్నది
కంట్లో వాటర్ వచ్చేస్తుంది దానికి, కవరింగ్ స్పెట్స్.
కవరింగ్ అంట. ఇది తీసి చూపించు నీ ఓవర్ యాక్షన్ నువ్వును.
ఒకసారి నేను తీయను, నువ్వు నా మాట వినట్లుగా నేను నీ మాట విన్నాను.
చూడండి గైస్.
గాయస్ ఇంకేటంటే మొన్న బ్లాగ్ చేసా, అదే ఇప్పుడు అప్లోడ్ అవుతుంది కదా, ఇప్పుడు ఆల్రెడీ చూసారు కదా ముందుది. అదేంటంటే అక్కడ సీ కదా, ఆ సౌండ్కి గాలికి వాయిస్ అనేది
ఒకటి క్లారిటీగా చెప్పడానికి, యాక్చువల్లీ బీచ్ కదా, అది ఏంటంటే నాయిస్ ఎక్కువ వచ్చేస్తుంది, వాయిస్ కూడా రీసౌండ్ కొంచెం ఎక్కువ, చాలా ఎక్కువ ఉంది. మాకే కొంచెం ఇరిటేటింగ్గా ఉంది. అప్లోడ్ చేయకూడదు అనుకున్నాం, బట్ ఏంటంటే వీడియో అప్లోడ్ చేస్తాం కదా ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో. సో అప్లోడ్ చేసిన తర్వాత అక్క వెయిటింగ్ అక్క, రీల్ ఇంకా పెట్టలేదు అక్క, 4 PM అన్నారు పెట్టలేదు అక్క అని అడుగుతున్నారు. సో ఇంతమంది అడుగుతున్నారు కదా అని ఇంకా అప్లోడ్ చేసే ఇంకా నేను వాళ్ళకి క్లారిటీగా చెప్తాను అని అంటే అప్లోడ్ చేస్తున్నాడు మన సార్.
అప్లోడ్ చేస్తామట, కన్ఫర్మ్ అప్లోడ్ అయిపోద్ది. కానీ వాయిస్ ఒక్కడే మాత్రం పట్టించుకోకుండా జస్ట్ అది అక్కడ ఏం జరిగిందని చూడండి.
ఏం ఫీల్ అవ్వకండి, వాయిస్ కొంచెం
మనం అంటే ఏంటంటే న్యాచురల్. ఇప్పుడు మనం బయట మన బర్త్డే ఉన్నా ఏ సెలబ్రేషన్ అయినా మనం ఏ విధంగా ఉంటాం,
అంటే అది ప్లాన్గా మేము ఏం చేయలేదు, అది మీకే తెలిసిపోద్ది.
ప్లాన్ కాదు, మీకు తెలిసిపోద్ది.
అది న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది.
మనం మీరు ఆల్రెడీ చూసారు కాబట్టి మీకు అర్థమైపోద్ది. మనం అంటే మనం బయట ఎలాగ ఉంటాం, అరే మామరా అరే ఇలా అరుస్తాం కదా, అది అలాగే న్యాచురల్గా అలాగే ఉంటుంది. వ్లాగ్స్ అనేది ఏంటంటే మనది ఏం చేసుకుంటామో.
అది కాకుండా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏంటి సూర్యాన్య నెక్స్ట్ ఇంకో అన్నీ ఉంటాడు కదా, వీళ్ళ ఫ్రెండ్స్
మా ఫ్రెండ్ సూర్య అలాగా పకోడీగోడు వాళ్ళు ఏంటంటే సూర్య ఏం కాన్షియస్గా అటుపక్క వాడి అంటే వాడికి తెలీదు వాడి వాయిస్ కూడా కొంచెం కొంచెం ఉంటది, దానికోసం మీరు ఎక్కువ డిసప్పాయింట్ అయిపోకండి.
చాలా గోల ఎక్కువ చేశారు. ఆ నవ్వడం.
అన్నిటి కోసం నేనైతే సారీ చెప్తున్నాను. మామాట మాట్లాడితే మాట్లాడుతుంది, వినండి. ఎందుకంటే ఆల్రెడీ
వినండి గైస్, వినండి ఉల్లాసంగా.
నెక్స్ట్ రేడియో ఎఫ్ఎం లో జాయిన్ చేస్తాను చెప్పారు అనమాట. వాయిస్ బాగుంటది కదండి.
అంత కాదు, అంత కాదు గైస్.
ఓకే గాయస్, సరే ఫైనల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఉంది కాబట్టి ఇంకా ఆపే.
నేనైతే ఇంకా నవ్వుతున్నానని మీరేం అనుకోకండి. ఇదేంటి ఫన్నీ ఫన్నీ చాలా ఎక్కువ కామెడీ పిల్లోడు కదా, ఈ పిల్లోడితోని ఎంత సీరియస్ గా మాట్లాడదామన్నా ఆటోమేటిక్ గా నవ్వొచ్చేస్తుంది. చూడండి ఎంత కామెడీ చేస్తున్నాడు.
ఓకే గాయస్, మాట్లాడు.
అందుకని నిజంగా చెప్పాలంటే నువ్వు మాట్లాడుకు ఇక్కడ, నేను అసలు మీకు చెప్పడానికి నేను వచ్చాను, మధ్యలో నువ్వు వచ్చి అంటున్నావు అంటున్నావు.
ఓరి దీని అసలు.
గైస్ నేనైతే కొన్ని డేస్ అసలు పిజ్జాతో మాట్లాడినా చూడండి, మళ్ళీ ఇలాగే ఫేస్ పెడతాడు పెద్ద అమాయకుడిలాగా చూడండి. అబ్బా యాక్టర్ పెద్ద.
ఫైనల్ అయితే ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇంకా ఉంది వీడియో, అది చూసేయండి. చూసిన తర్వాత చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. ఇంకా ఉంది కదా గంట, ఆ గంట అనేది మెయిన్ కొట్టాలి. అది కొడితే మీకు నోటిఫికేషన్లు వస్తే, అంటే నెక్స్ట్ మేము ఏ బ్లాగ్ పెట్టినా మీకు ఆటోమేటిక్గా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. దానికోసం మెయిన్ అనేది ఇదే. మరి నీ ఫాలోవర్స్, నీ వాయిస్కి, నీ కళ్ళకి ఫ్యాన్స్ చెప్పు.
చూడండి గైస్, నేను 2 డేస్ నుంచి అసలు పడుకోలేదు. మీకే తెలిసిపోద్ది ముందు ఫేస్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది. చూడండి నేను కళ్ళు అవ్వి అంత లోపలికి వెళ్ళిపోయి
మాకు నిద్ర లేదు కానీ ఏం చేస్తాం, ఎందుకంటే మీకోసం అనమాట.
తిన కోసం నేను
సరే సరే, ఇంకా బ్లాగ్ ఉంది కాబట్టి ఇప్పుడే ఎంత బాగేసాం అనుకోండి, ఆ టైం అలా అయిపోద్ది, మీకు బోర్ కొట్టేస్తుంది. నెక్స్ట్
మా నుంచి ఎలాంటి వ్లాగ్స్ కోరుకుంటున్నారని కూడా పెట్టారు.
అయితే రేపు చేసేద్దామా? అవును కదా, తిన్నాతో మాట్లాడలేదు.
నేను మాట్లాడను, ఇంకా మీరే మాట్లాడండి, మీరు తిట్టండి అంటే మీరు కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేయండి గైస్.
మీరు అంటే నేను మీరు కామెంట్ చేసి చెప్పండి ఆ పిజ్జాతో మాట్లాడు.
మీరేంటి అన్నయ్య ఎందుకు జానుని ఇంతలాగా బాధపడుతున్నారని కామెంట్ చేయండి.
అదొక్కటే చూస్తుంది కానీ నేను ఉదయం నుంచి దీని కోసం ఇన్ని చేశాను, టాటో కూడా వేసుకున్నాను, అన్నీ ఉన్నాయి కానీ అంతే.
సరే okay guys, bye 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 guys.
మరి ఏం చేస్తాంలే. సరే అమ్మా నవ్వు కొద్ది నవ్వు
Okay guys, love you. నవ్వమంటే ఏం నవ్వాలి, నవ్వమంటే ఏం నవ్వాలి.
చెప్పు చెప్పు చాలు. ఏంటి లేదు గాయస్, కొద్దిగా మధ్యలోనే చిన్నది సీరియస్ అయిపోయినా దానివల్ల తనకి మాట రావట్లేదు. ఇంకా చాలా రిక్వెస్ట్ చేసే పాపం మా ఫ్రెండ్స్ అందరికీ డ్యూటీ వర్క్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం అంతా తన కోసమే మొత్తం చేసాం, కానీ తినే కొద్దిగా డిస్టర్బ్ అయిపోయింది, సీరియస్ అయిపోయింది అనమాట. దీనివల్ల నేను సీరియస్ అయిపోయాను. జాను ఫైనల్గా రెండు మాటలు చెప్పు చాలు, బ్లాగ్ ఆపేద్దాం. క్షమించండి మంచిగా రాలేదు. చెప్పు చెప్పు మాట చెప్పు, చెప్పంటే చెప్పు.
ఓకే గాయస్, తనే చెప్పదంట. ఇంకా మెయిన్ ఏంటంటే ఈ డెకరేషన్ మొత్తం అంతా Raju మాట. అది ఈ లొకేషన్ ఎక్కడంటే మన తొట్లకొండ ఉంది కదా, దాని పక్కనే మాట. మనోడి నెంబర్ పెడతాను, మనోడికి కాంటాక్ట్ అవ్వండి. అండ్ Frame అయితే Hemanth అనమాట. ఆ అబ్బాయి నెంబర్ కూడా పెడతాను, మీకు మంచి ప్రైస్లోనే ఇంకా మంచిగా చేస్తాడు. ఇంకా అంటే నెక్స్ట్ వ్లాగ్ ఏ టైప్ చేయాలి అది మీరు అయితే మెసేజ్ చేయండి, అంటే కామెంట్ చేస్తారు కదా, ఆటోమేటిక్గా మేమైతే చూస్తున్నాము. చూసిన తర్వాత మేము ఆటోమేటిక్గా అదే మేము ట్రై చేస్తాం. తనైతే ఇంకా మూడ్ ఆఫ్ అయిపోయింది. ఒక చిన్న నవ్వు, కొంచెం నవ్వు ఇదా. మరి వాళ్ళందరికీ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇది చెప్పు, ఇది చెప్పు, ఈ ఒక్క మాట, ఈ ఒక్క మాట చెప్పు. ఇగో, ఇగో, ఇగో. లైక్ దా, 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 ఈ ఒక్క చెప్పు సరిపోద్ది. ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్.
నాకు రాదు.
దాదా దాదా పాపం మూడ్ ఆఫ్ అయిపోయింది పాపం, నా వల్ల క్షమించి కాల్ పట్టుకుందా అంటే నా అందదే. దా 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 ఇగో లైక్ దా, టైం అవుతుందా పాపం, వాళ్ళు వెళ్ళిపోలు కదా. దా ఇగో లైక్ షేర్ యాక్షన్ అంటావు కదా, Action action action, like share comment John, action కదా. మళ్ళీ లైక్ షేర్ కామెంట్. కెమెరా అక్కడ ఉంది కదా చూడు. ఈ బ్లాగ్ అయితే ఎవరు చూసారో ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మరి చెప్తున్నాను, నెక్స్ట్ బ్లాగ్ అనేది అయితే మంచిగా వస్తుంది. తినైతే పాపం సాడ్ అయిపోయింది పాపం. హ్యాపీ Valentine's Day జానమ్మ.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
ఒక హక్ చేసుకుని అయితే బ్లాగ్ ఆపుతున్నా, నాతో ఆపండి రా. ఒక హక్ చేసుకో, అలాగే చేతితో హక్ చేసుకుని ఎవరైనా, చేతితో హక్ చేసుకుని ఎవరైనా. ఓకే, ఫైనల్గా అయితే మీ ఇద్దరు ఒకటే అయిపోయాము. Okay guys, bye, good night.